చూసారా, నా ఎదురుగా మూడు కాళ్ళ మనిషి ఒక శిల్పం ఉంది. ఇది ఎక్కడుంది? తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాళేశ్వరం. కాళేశ్వరం ప్రధానాలయానికి ఎడం వైపు వెళ్తే ఇదిగో కుడివైపు ఈ శిథిల దేవాలయ ఆనవాళ్లలో శిథిలాలలో ఈ శిల్పం ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ అద్భుతమైన శిల్పాలు శాండ్ స్టోన్తో స్థానిక రాయితో చెక్కబడ్డాయి. ఇక్కడున్న శివలింగం చూడండి, సమున్నతంగా కనిపిస్తుంది. ఈసారి మీరు కాళేశ్వరం వెళ్ళినప్పుడు దైవ దర్శనంతో పాటు అక్కడుండే ప్రాచీన శిల్పాలు, సామాజిక జీవనము, దగ్గరలో ఉండే లక్ష్మీ పంప్ హౌస్, మేడిగడ్డ బ్యారేజ్ ఇట్లాంటివన్నీ చూస్తే ఒక పర్యటన చేయడం వలన, ఒక యాత్ర చేయడం వలన, ఒక ఎక్స్కర్షన్కు వెళ్ళడం వలన కలిగే పూర్తి ప్రయోజనాలు దక్కుతాయి. ఇది మన చరిత్ర, ఇది మన సంస్కృతి, ఇది మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.